ఘట్కేసర్ సమీపంలో గోవులను తరలించడాన్ని అడ్డుకున్న గోరక్షకుడు ప్రశాంత్ పై దుండగులు దాడి చేశారు. తీవ్రంగా గాయపడ్డ ప్రశాంత్ ప్రస్తుతం యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయనను పరామర్శించడానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆసుపత్రికి వెళ్లారు. గాయాల వివరాలు తెలుసుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి వెంటనే న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈటల రాజేందర్ మాట్లాడుతూ గోమాతలను పూజించే దేశంలో గోరక్షకులపై దాడులు అంగీకార యోగ్యం కావు. రాజకీయ నాయకుల అండతో ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించాలి అని హెచ్చరించారు. ఈ ఘటనపై బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వీడు ఫైర్ చేసి వీడు.
ఆల్రెడీ कितने की बार
ఈ చాలా మంది మన ఎంఐఎం కార్పొరేటర్, కిషన్ బాగ్ కార్పొరేటర్ మన ఎంబడి ఉన్నారు. ఇబ్రాహిం నిజాం, వీడు ఇబ్రాహిం.
बागेपुरा सेंटर उसका जनरल सेक्रेटरी।
ఇది మన లంగ్స్ కానీ
లోపల తెలియదు కదా. అది ఏం చేసి లెడ్ కదా, ఇటు తిరుగుతుంది.
ఎక్స్రే
రాత్రి ఎవరైనా ఉంటారు.
మేము ఉంటాం.
జైపాల్, పవన్.
గణేష్.
పవన్.
పవన్.
పవన్ అన్న. పవన్ భాయ్.
కొద్దిగా సైడ్ రండి డాక్టర్ సార్, కొద్దిగా సైడ్ రండి సార్.